Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. నేడు బంగారం ధరలు సామాన్యుడికి ఊహించని షాక్నిస్తున్నాయి. ఒకప్పుడు పెట్టుబడి సాధనంగా శుభకార్యాలకు తప్పనిసరిగా ఉండే బంగారం ఇప్పుడు సామాన్యులకు అందుబాటులో లేకుండా పోతోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ముఖ్యంగా గత కొన్ని రోజులుగా జెట్ స్పీడ్లో పరుగులు తీస్తున్నాయి పసిడి ధరలు. ఈ క్రమంలో బంగారం ధరలు నేడు చారిత్రాత్మక మైలురాయిని చేరుకున్నాయి. బులియన్ మార్కెట్ పసిడి ధర లక్ష దాటింది. దాంతో పేద మధ్యతరగతి కుటుంబాలు పసిడి వైపు కన్నెత్తి కూడా చూసే పరిస్థితి లేకుండా పోయింది. ప్రస్తుతం శుభకార్యాలకు బంగారం కొనాలన్నా ఎంతో ఆలోచించాల్సి వస్తోంది. ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 3,000 రూపాయలు పెరగగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 2,750 రూపాయలు పెరిగింది. బులియన్ మార్కెట్లో మంగళవారం అంటే ఏప్రిల్ 22న 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 92,900 రూపాయలుగా, 24 క్యారెట్ల ధర 1,13,50 రూపాయలుగా ఉంది. అంటే తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన Hyderabad, విశాఖ, విజయవాడ నగరాల్లో కూడా ఇవే ధరలు కొనసాగుతున్నాయి. మరోవైపు ఇప్పటికే వెండి ధర లక్ష దాటిన విషయం మీ అందరికీ తెలిసిందే. నిన్న కిలో వెండిపై 1,000 రూపాయలు పెరగగా ఈరోజు స్థిరంగా ఉంది. బులియన్ మార్కెట్లో కిలో వెండి ఈరోజు 1,01,000 రూపాయలుగా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో కిలో వెండి 1,11,000గా నమోదైంది. ఈ ఏడాదిలో మేలిమి బంగారం 10 గ్రాములు 21,000 రూపాయలకు అంటే 26% పైగా పెరిగింది. ఇక రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, పాలస్తీనా మధ్య యుద్ధం, చైనాపై అమెరికా భారీ టారిఫ్లు, ఈ ఆంక్షల నేపథ్యంలో ఈ ఏడాది మార్చిలో ఔన్స్ బంగారం ధర $3,000 మించింది. రూపాయితో పోలిస్తే డాలరు విలువ దాదాపు స్థిరంగా ఉన్న మరికొన్ని ఇతర దేశాల కరెన్సీలతో పోలిస్తే బలహీనపడుతోంది. అయితే అమెరికాలో వడ్డీ రేట్లు తగ్గి డాలర్ బలహీనపడే అవకాశాలున్నందున సురక్షిత పెట్టుబడి సాధనంగా భావిస్తూ బంగారంపైకి పెట్టుబడులను అంతర్జాతీయ పెట్టుబడిదారులు మళ్లిస్తున్నారని చెబుతున్నారు. అంతర్జాతీయంగా ధరలు పెరగటం, రూపాయితో పోలిస్తే డాలరు విలువ అధికం కావటం వల్ల దేశీయంగా బంగారం ధరలు మరింత ఎక్కువవుతున్నాయి. ఇదే విధంగా కొనసాగినట్లయితే భవిష్యత్తులో బంగారం ధరలు మరింతగా పెరిగే అవకాశం ఉంది.